హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారము. ఈరోజు ఇంతవరకు మనం సజీవులుగాను ఆరోగ్యవంతులుగా ఉన్నామంటే అది దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని భద్రత అండి. ఈరోజు నా మెను పండుమిరపకాయ పచ్చడి, టమాటా పప్పు, రైస్, ఈ గొట్టాలు, ఇవి పాపడ, ఇదిగో మజ్జిగ. ఓకే, ఇది టమాటా పండుమిరపకాయ పచ్చడి ఎట్లా ఉందో చూద్దాము. అంటే ఈరోజే తాలింపు పెట్టాను, నాలుగు రోజులైంది. సరే మళ్ళీ మిక్సీ చేసి, అంటే మొన్న ఉట్టి మిరపకాయలే కచ్చపచ్చగా దంచి దాంట్లో చింతపండు పెట్టి ఉంచాను. అయితే ఈరోజు నాలుగో రోజు కదా, దాన్ని రుబ్బి తాలింపు వేసాను. కొంచెం మంటగా ఉంది, ఈరోజే చేశాను కదా. పప్పు కలుపుకుందాం. నేను ఎక్కువ స్పైసీ తినలేను. వావ్, గొట్టాలండి ఇవి కూడా మనం ఇంట్లో తయారు చే కొనుక్కో చేయించుకున్నాయా పాపడాలు. ఇదండి నా మెను. ఇప్పుడు ఈరోజు మనకు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే అది దేవుని కృప. దేవుని కృప లేక ఎంతోమంది ఈరోజు చూడలేకపోయారు. వారికంటే మనము యోగ్యులమో గొప్పవారమో కాదు, కానీ దేవుడిచ్చినటువంటి ఉచితమైన కృప చొప్పున మనల్ని సజీవులుగాను ఆరోగ్యవంతులుగా ఉంచినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించాలి.
సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. కొత్త వారైతే, కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. అదే పాత వాళ్ళైతే లైక్లు మటుకు మర్చిపోవద్దండి. మీ లైక్లే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటాయి. ఓకే అండి.